అనంతరం ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నామని, గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో వందల కోట్ల నిధులతో అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేని ప్రతిపక్ష పార్టీల నాయకులు పనికిరాని ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ను ముఖ్యమంత్రి చేయాలని, మంచిర్యాలలో బీఆర్ఎస్ జెండా ఎగరవేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Pentarajaiah, councillor Gadi Satyam, BRS నాయకులు బొలిశెట్టి కిషన్, డీసీసీబీ డైరెక్టర్ ఎర్రం తిరుపతి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
9లో ఓడిపోయిన 9 ఉన్నది, 14 ఉన్నది, 18 అంటే 24 సంవత్సరాల్లో ఒక 5 సంవత్సరాలు తప్ప 19 సంవత్సరాలు నా చేతిలో అధికారం ఉంది. నా చేతిలో అధికారం ఉంది. కానీ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఏ బలహీనులు కానీ వేరే పార్టీని కానీ ఒక్క మాట అనుకుంటా నా జీవితాన్ని నడుపుకుంటూ వస్తున్నాను. నా జీవితాన్ని నడుపుకుంటూ వస్తున్నాను. ఎందుకు నడుపుతున్నాను ఈ జీవితం? ఎందుకు నడుపుతున్నా? ఎందుకు వచ్చింది జన్మ? మానవ జన్మ ఉట్టిగా రాదు. ఎన్నో జన్మలు, ఎన్నో జీవరాశులు, ఎన్నో జంతువులు, అందరం ఉన్నాం. అన్నిటికీ కూడా చేతులున్నాయి, కళ్ళున్నాయి, నోరున్నాయి, కాళ్ళున్నాయి, చేతులున్నాయి, అన్ని జీవులకు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒక మాట్లాడేది అవగాహన చేసుకున్నది మానవులే. ఒక మానవ జన్మకే అన్నీ మనం చేయగలుగుతున్నాం. ఎన్నో జీవరాశులకి బాగా గట్టి కొడితే ఎద్దైనా అంబ అంటది, చాలా గట్టి కొడితే ఆవు అంబ అంటది, ఏం మాట్లాడదు, ఏం మాట్లాడదు. కానీ మానవ జన్మ ఒక దెబ్బ తాకిందంటే, ఒక దెబ్బ కొట్టిందంటే అమ్మ అమ్మ అని బాధపడతాం. అదే ఈ జన్మకు సార్థకం, అదే ఈ జన్మకు సార్థకం. నేను అదే అనుకున్నాను, ఈ జన్మ నాకు ఉట్టిగా రాలేదు, ఈ జన్మ నాకు ఉట్టిగా రాలేదు, మన అందరికి ఉట్టిగా రాలేదు. ఎన్నో పుణ్యాలు చేస్తే ఈ జన్మ మనకు వచ్చింది, ఈ మానవ జన్మ మనకు వచ్చింది. ఏం చేయాలి ఈ మానవ జన్మతో? ఏం చేయాలి? నాకు అధికారం ఉంది, ఎవరినైనా ఏదైనా అనే అధికారం నాకుందా? మనం చేస్తున్నాం. అలాంటి వాళ్ళకు మనం కాదు, ఎవరు పొరపాటున ఓటేసినా ఈ ప్రాంతం 99 ఉన్న ప్రాంతం ఏర్పడుతుంది. మళ్ళీ గుండాయిజం స్టార్ట్ అవుతుంది, రౌడీజం స్టార్ట్ అవుతుంది, మాట్లాడే హక్కు ఉండదు. స్వాతంత్రం రాకముందు మాట్లాడే హక్కు ఏదో రకంగా లేదో ఇప్పుడు ఆ రకంగా ఉంటుంది. అది మనం కోరుకుంటామా? ఎవరైనా కోరుకుంటారా? బలహీనుడు కూడా నేను కూడా దర్జాగా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి, నా మీద ఎవరికి హుకుం ఉండద్దు అనేది ఎలా ఆ పూటకు ఆ పూట తినే వ్యక్తి, రెక్కాడితే డొక్కాడే వ్యక్తి కూడా నేను స్వతంత్రంగా ఉండాలని కోరుకునే రోజులు 99 నుంచి నేను ఇక్కడ అప్పటిదాకా ఇప్పటిదాకా ఆ దిశలో నేను పయనిస్తున్నాను.
ఆ దిశలో పయనిస్తున్నాను. వీళ్ళందరూ ఏమంటున్నారు, నాకు నేను గొప్ప చెప్పుకోను. దివాకర్ లాంటి వ్యక్తి ఉంటే మనకి ఇబ్బంది లేదు, దివాకర్ లాంటి వ్యక్తికి ఓటేస్తే మనకు నష్టం లేదు. అలాంటి వ్యక్తి కావాలి. ఎవరి దానిలో జోక్యం ఉండదు, ఎవరికి ఇబ్బంది పెట్టడు, ఎవరికి నష్టం చేయడు, ఎవరికి మోసం చేయడు, ఎక్కడ గజం భూమి జానెడు భూమి కూడా ఆశించడు అనేది ఎలా ఈ మాట మారుమోగుతుంది, ఈ మాట మారుమోగుతుంది. అర్థం చేసుకోండి.
ఎమ్మెల్యే గారి ద్వారా మా మంచిర్యాల మున్సిపాలిటీకి ఇప్పటి వరకే 40-50 కోట్ల మరి నిధులు, పట్టణ పద్ధతి నిధులు రావడం జరిగింది. వాటి ద్వారా గతంలో నేను కూడా వైస్ చైర్మన్ గుంటి, కౌన్సిలర్ గుంటి, కానీ పార్కులు ఎత్తును అభివృద్ధి చేసుకోవాలంటే నిధులుండేటి కావు. ఇప్పుడు ఈ పట్టణ పద్ధతి నిధుల ద్వారా మరి ప్రతి పార్క్ కూడా 70-80 లక్షల కోట్ల రూపాయలు కూడా తీసుకొని ప్రతి పార్క్ అభివృద్ధి చేసే కార్యక్రమం, రోడ్లు, నాలీలు, మరి విద్యుదీకరణ, వాటర్ సప్లైతో పాటు ప్రజలు ఈనాడు కోరుకునేది ఆహ్లాదంగా విశ్రాంతి దొరికినప్పుడు అక్కడ పోయి మనశ్శాంతి కోసం పార్కులలో పోవాలని ప్రజలు ఆలోచించే సమయం. దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి ఆ పార్కుల అభివృద్ధి కూడా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మనం మంచిర్యాల పట్టణంలో చేసుకుంటా పోతా ఉన్నాం. అదేవిధంగా ఈ స్థలం మనం ఇప్పుడు ప్రారంభం చేసుకున్న ఈ స్థలం 30 గుంటలు ఎమ్మెల్యే గారు 3 సంవత్సరాల క్రితమే ఒక ఆలోచన చేసి ఎక్కడైనా ప్రభుత్వ స్థలం ఉంటే మనం ఒక ఫంక్షన్ హాల్ తీసుకుందాం, ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకుందాం, పాత మంచిర్యాల 8-9 వాడలకు కూడా ఉపయోగపడే విధంగా దాన్ని రూపకల్పన చేద్దామని 3 సంవత్సరాల క్రితం వారు ఆలోచించి మరి గతంలో ఉన్న కలెక్టర్ భారతీ హోలీకేర్ ద్వారా కలెక్టర్ గారికి మాట్లాడి ఈ 30 గుంటలు ప్రభుత్వ భూమిని మున్సిపల్కి మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మరి ఇందులో కేవలం మరి బాగా ఎప్పుడో 100 సంవత్సరాల నుంచి ఇక్కడ మొరం తీసుకొని పోయి మన పాత మంచిర్యాల అందరు ఇళ్లలో పోసుకున్నాడు. అప్పుడు ఇప్పుడు సిమెంట్ ఫ్లోరింగ్లు కానీ అప్పుడు ఈ ఫ్లోరింగ్లు ఉండేటివి కావు. పశువుల కొట్టాల్లో కానీ ఇండ్ల ముందు వాకిళ్ళల్లో కానీ మొర వేసుకొని వర్షాకాలం బురద కాకుండా చూసుకునే సందర్భం. దాన్ని ఇక్కడ ఒక 10 ఫీట్లు, 8 ఫీట్లు, 6 ఫీట్లు కూడా ఇదంతా పెద్ద బొద్ద. దీన్ని ఎమ్మెల్యే గారు ఒకసారి చూసి ఇక్కడ ఒక మరి మున్సిపల్ ద్వారా దీన్ని ఫిలప్ చేయమని చెప్పడంతో అప్పుడు ఇంజనీర్లకు చెప్పి దీన్ని మనం మొరం తీసుకొని ఈ మట్టి అంతా నింపి లెవెల్ చేసిన తర్వాత మరి 50 లక్షలు ఫంక్షన్ హాల్కు, 20 లక్షలు కాంపౌండ్ వాల్కు తీసుకొని పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. కాంపౌండ్ వాల్ పని నడుస్తూ ఉంది. అది దాదాపు 90% ఫంక్షన్ హాల్ కూడా పూర్తి స్థాయిలో ఒక డోర్లు ఫిట్ చేస్తే అయిపోతే అన్నీ అయిపోయినాయి. సీలింగ్ అయిపోయింది, ఫ్లోరింగ్ అయిపోయింది, ఆ తర్వాత అన్ని పనులు పూర్తయినాయి. ఒక 5 to 10% balance ఉంది. అవి కూడా పూర్తి చేసుకోవడానికి కాంట్రాక్టర్ గారు మరి అతివేగంగా పనులు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తా ఉన్నాం, అక్కడ పాత మంచిర్యాల పార్కు మొన్ననే మనం ప్రారంభించుకొని మంచి మంచి వాతావరణాన్ని అక్కడ మనం చూడడం జరిగింది. మీరందరూ కూడా అక్కడికి వచ్చారు. అదొక మరి గొప్ప వరం పాత మంచాల ప్రజలకు. ఇక్కడ సింగరేణి కార్మికులు ఉన్నారు, ఏసీసీ రిటైర్డ్ ఉన్నారు, సింగరేణి రిటైర్డ్ ఉన్నారు, మహిళా సోదరులు, స్కూల్ పిల్లలు, విద్యావేత్తలు అన్ని రకాలు ఉన్నారు. కనుక మరి హాలిడేస్లో అక్కడికి పోయి మీరందరూ అక్కడ శ్రద్ధ తీసుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతో దాన్ని మనకు మొన్ననే ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఈ